పృథ్వీ ముద్రను గురించి తెలుసుకుందాం. చేయు విధానం: బొటనవేలు చివరి భాగము మరియు ఉంగరపు వేలు చివరి భాగమును కలిపి ఉంచండి. ఇతర అన్ని వేళ్ళు నిటారుగా ఉండాలి. మీ అరచేతులను మీ ఒడిలో ఆకాశం వైపుగా ఉంచండి. బొటనవేలు మరియు ఉంగరపు వేలును తాకేటప్పుడు సున్నితంగా స్పర్శిస్తే సరిపోతుంది. ఎంత సమయం చేయాలి? ఐదు నిమిషాలతో ప్రారంభించి రోజుకు రెండుసార్లు ఇరవై నాలుగు నిమిషాల వరకు పెంచండి. భోజనం చేసిన రెండు గంటల తరువాత ఇరవై నిమిషాల వరకు ఈ ముద్రను చేయవచ్చు. అత్యవసర పరిస్థితులలో భోజనం చేసిన లేదా నీరు త్రాగిన వెంటనే కూడా చేయవచ్చు. ఈ ముద్ర వల్ల కలిగే లాభాలు: భూమి మనకు అన్ని ఖనిజాలను మరియు విటమిన్లను అందిస్తుంది. మనలో ఉన్న అన్ని లోపాలను అంటే విటమిన్లు, హిమోగ్లోబిన్, జింక్ మొదలైనవి ఈ ముద్రతో సరిచేసుకోవచ్చు. ఇది లైంగిక శక్తిని పెంచుతుంది. లైంగిక శక్తి తక్కువగా ఉన్న వ్యక్తి ప్రతిరోజు ఇరవై నిమిషాల పాటు చేయవచ్చు. పరీక్షలంటే భయము మరియు విశ్వాసం తక్కువగా ఉన్నవారు ఈ ముద్ర ద్వారా వాటిని అధిగమించవచ్చు. పనులను వాయిదా వేసే అలవాటు ఉన్నవారు లేదా చాలా బద్ధకంగా ఉండేవారు ఈ ముద్రను పది నిమిషాలు చేస్తే వారు తమలో మార్పును గమనించవచ్చు. వణుకుతున్న చేతులు మరియు వణుకుతున్న కాళ్ళు ఉన్న వ్యక్తులకు ఇది మానసిక మరియు శారీరక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇది మగవారిలో మరియు ఆడవారిలో అన్ని రకాల హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. ఈ ముద్రను ఎవరు చేయకూడదు? ఎనిమిది నుండి పన్నెండు సంవత్సరములు గల పిల్లలు, యుక్త వయసు వారు ఈ ముద్రను చేయకూడదు.